నమస్తే, welcome to Manam T V. నేను వలి. సంక్రాంతి పండక్కి ఊరెళ్దామని చెప్పి ప్రయాణికులు అందరూ సిద్ధమయ్యారు. అయితే ఇటు ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, టీఎస్ఆర్టీసీ కావచ్చు, రైళ్లు అన్ని కూడా ఫుల్ అయిపోయాయి, బిజీ అయిపోయాయి. ఒక్క సీటు కూడా దొరకని పరిస్థితుల్లో ప్రయాణికులు ఎలాగైనా ఊరికి వెళ్లాల్సిందే కాబట్టి ప్రైవేటు ట్రావెల్స్ ను ఆశ్రయిస్తున్నారండి. ప్రైవేటు ట్రావెల్స్ ని ఆశ్రయిస్తే డబ్బులు కాదు, ట్రిపుల్ రేట్లకి టికెట్ దొరికే పరిస్థితి private travels ఇస్తున్నాయి టికెట్. ఈ నేపథ్యంలో ఒక నిలువు దోపిడీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. డబుల్ ట్రిపుల్ రేట్లు కంటే ఒక ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి టికెట్ ధర రెండు వేలు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నారంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఎంత నిలువు దోపిడీ చేస్తుంది, ఎంత దందా చేస్తుందో ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ప్రతి సంక్రాంతి కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సామాన్య మధ్యతరగతి ప్రజలు టికెట్ కొని ప్రైవేట్ ట్రావెల్స్ లో ప్రయాణం చేయలేని పరిస్థితి ఉండేది. అయితే ఎలాగైనా ఊరికి ఇక తప్పక వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి ఊళ్ళోకి వెళ్ళాలంటే కనుక పూర్తిగా సంక్రాంతి సమయంలో దాదాపు అన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ఫుల్ అయిపోతాయి. ఆ ప్రైవేట్ ట్రావెల్స్ కూడా పూర్తిగా డబుల్ రేట్లకు ట్రిపుల్ రేట్లకు పెడితే వాటిని ఇక తప్పగా ఊరికి వెళ్ళాల్సింది కాబట్టి, సంక్రాంతికి ఊరికి వెళ్ళి పండగ చేసుకోవాల్సింది కాబట్టి ఎంత అయినా సరే పెట్టి కొనే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రయాణికులందరూ ఇక్కడ ఏ విధంగా వెయిట్ చేస్తున్నారో మనకి స్క్రీన్ మీద మనం చూడొచ్చు. ఈ ప్రయాణికులందరూ కూడా ఆ ప్రైవేట్ ట్రావెల్స్ ని ఆశ్రయించి వెళ్తున్నారు. ఎంత అయినా సరే ఖర్చు పెట్టుకుని వాళ్ళందరూ ప్రయాణానికి సిద్ధమయ్యారు. అయితే పండక్కి ఊరు వెళితే, అంటే పండగ అంటే సామాన్య మధ్యతరగతి ప్రజలకు బట్టలు తీసుకోవాలి, ఫ్యామిలీకి బట్టలు తీసుకోవాలి, పండగ చేసుకోవాలి, అదే ఒక ఖర్చు అనుకుంటే ఇప్పుడు వెళ్ళి రావటం అంతకు మించిన భారంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సంక్రాంతికి ఊరెళ్ళాలంటే సామాన్యుడు అప్పు చేసే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. కానీ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులతో మాట్లాడాలి. మరి రెండు వందల శాతం మూడు వందల శాతం రేట్లను పెంచితే సామాన్యులు అసలు ఏ విధంగా తమ ఊళ్ళకి వెళ్తారు, తమ గమ్యస్థానానికి వెళ్తారు, పండగ చేసుకుంటారు? ఇదే ప్రశ్న వేస్తున్నారు. గత కొన్నాళ్ళుగా ఇదే రకమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కనీసం ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. ప్రైవేట్ ట్రావెల్స్ తో మాట్లాడాలి, కొంతవరకు ధరలు కట్టడి చేయాల్సిన పరిస్థితి ఉందని తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం. వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఎంత రేటు పెట్టి వెళ్తున్నారు, నార్మల్ డేస్ లో టికెట్ రేట్ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంత భారం పడుతుంది, వాళ్ళు టికెట్ కొనే పరిస్థితి ఉందా, ఇక తప్పకుండా వెళ్లాల్సిందే కాబట్టి వాళ్ళు అప్పులు చేసి మరి టికెట్లు కొని వెళ్తున్నారా, ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. పదండి. కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు, ఎక్కడికి వెళ్తున్నారు?
Tirupathirao, Visakhapatnam.
Visakhapatnam. ఎంత ఛార్జ్ చేశారు సార్ టికెట్? ఎంత ఛార్జ్ చేశారు?
Three thousand five hundred, three thousand
Three thousand five hundred. Normal days లో ఎంత ఉండేది?
fifteen hundred to two thousand అంతే.
పదిహేను వందల నుంచి రెండు వేలు లోపే. ఇప్పుడు డబుల్ పెంచేశారు అనమాట.
అంటే ఇప్పుడు ఆర్టీసీ ఉంది, రైల్వే ఉంది, ఎక్కడ దొరకలేదా?
దొరకలేదు సార్, దొరకలేదు టికెట్. ట్రై చేశాను తత్కాల్లో కూడా దొరకలేదు ఎక్కడ. అందుకని తప్పక వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళాలి కంపల్సరీ, అందుకని వెళ్తాను అంతే.
ఇక ఇక తప్పక ఇక తప్పనిసరి పరిస్థితులు ఎలాగో పండగకు ఊరెళ్ళాలి కాబట్టి. ఇప్పుడు మరి ఇంత రేటు పెట్టి వెళ్తూ ఉన్నారు, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే?
ఉంటే ఉండొచ్చు, చెప్పలేము మరి. రావాలన్నప్పుడు తప్పదు, రావాలి అంతే. బట్ ట్రై చేస్తాం, కాకపోతే వన్ డే బిఫోర్ చేసుకొని చూడాలి, లేకపోతే ఇంకా మళ్ళీ నార్మల్ కామన్.
ఓకే, ఇక్కడ చూస్తున్నాం యాక్చువల్ గా పదమూడు వందలు పదిహేను వందలు టికెట్ అయిపోతుంది. కానీ ఈ పండగ సీజన్ ని దృష్టిలో పెట్టుకుని private travels ఎంత నిలువు దోపిడీ చేస్తున్నారు, Ticket Rates పెంచి ఏ విధంగా దండుకుంటున్నారు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందల రూపాయలు అంటే ఒక టికెట్ హైదరాబాద్ నుంచి వైజాగ్ కి పరిస్థితి ఎంత దారుణం ఉంది, private travels ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నాయి, సామాన్యులు మధ్యతరగతి ప్రజలు అసలు ఏ విధంగా వెళ్తారనేది అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నేను అమీర్పేట మెయిన్ జంక్షన్ దగ్గర ఉన్నాను, మెట్రో కింద ఉన్నాను. ప్రయాణికులందరూ ఇక్కడ వరుసగా కూర్చొని ఉన్నారు, మనం విజువల్స్ లో చూడొచ్చు. వీళ్ళందరూ కూడా private travels ని ఆశ్రయించారన్నమాట. ఎక్కడ టికెట్లు వాళ్ళకి దొరకలేదు, ఎంత రేటు పెట్టినా సరే ఇలా సంక్రాంతి పండుగకు వెళ్ళాలి కాబట్టి తప్పక ఇంత రేట్లు పెట్టి టికెట్లు కొని వాళ్ళ గమ్యస్థానాలకు ఊళ్ళకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ప్రయాణికులతో మాట్లాడదాం. బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నా పేరు ఆదర్శ్.
ఆదర్శ్, ఎక్కడికి వెళ్తున్నారు?
వైజాగ్.
వైజాగ్. ఓకే, ఎంత ticket charge?
Three thousand five hundred.
Three thousand five hundred Vizag కి. నార్మల్ డేస్ లో ఎంత ఉండేది?
నార్మల్ డేస్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
పదిహేను వందలే. ఇప్పుడు డబల్.
ఇప్పుడు డబల్ ఇప్పుడు డబల్.
మరి రెండు మూడు వేల ఐదు వందలు పెట్టి టికెట్ అసలు తీసుకోవాలని అనిపించిందా మీకు ఆ రేటు చూసి?
మరి సంక్రాంతి కదా, ఇంటికి వెళ్ళాలని దీంతో ఇంకా వెళ్ళాలి తప్పదు కదా అని వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎలాగూ బుక్ చేసుకుంటారు, ఎలాగూ టికెట్ తీసుకుని వెళ్తారు కాబట్టి అట్లా రేట్లు పెంచేశారంటారా?
వాళ్ళకి ఇదే బిజినెస్ టైం కదా, సో ఆబ్వియస్లీ ఇంకా ఈ టైంలోనే పెంచితే ఇంకా ఎంత పెంచినా మనం వెళ్దాం కదా ఇంటికి. సో ఆబ్వియస్లీ వాళ్ళు ఇదే ఛాన్స్ తీసుకొని ఇట్లా.
ఇప్పుడు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు అంటే ఇప్పుడు ఇద్దరా?
ఆ లేదు, నేను వేరే బస్సు, తను వేరే బస్సు.
ఓకే ఓకే, ఇప్పుడు వెళ్ళి రావటానికే ఏడు ఎనిమిది వేల రూపాయలు పెట్టి ఛార్జెస్ కోసమే ఇంత పెడుతుంటే ఇక పండగ ఏం చేసుకుంటాము?
అవును నిజమే, చాలా బాధాకరం.
ఓకే, ప్రభుత్వాలు దీన్ని కొంచెం కట్టడి చేయాల్సిన అవసరం ఉందా లేదా?
యా ఆబ్వియస్లీ ఉంది.
ఓకే, ఇక్కడ ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా ఇదే ఆవేదనలో ఉన్నారు. ఇక పండగ కాబట్టి ఇక తప్పకుండా చెల్లించాల్సిన పరిస్థితే ఉంది. పండగను బేస్ చేసుకుని వాళ్ళు కూడా ఒక బిజినెస్ చేసుకున్నారు. కానీ సామాన్యులు మధ్యతరగతి ప్రజలు మాత్రం ఈ టికెట్ రేట్లతో తీవ్రమైనటువంటి ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. మరికొంతమంది ప్రయాణికులతో మాట్లాడదాం. బ్రదర్, ఏం పేరు మీ పేరు?
మధుర్ మధు మధు వైజాగ్.
మధు. ఎక్కడికి వెళ్తున్నారు? వైజాగా? ఓకే, టికెట్ ఎంత ఛార్జ్ చేశారు మీకు?
నియర్లీ టూ టూ పడింది.
Two thousand two hundred.
Two thousand two hundred. Normal days లో తక్కువ ఉంటుంది కదా?
యా, నార్మల్ డేస్ కన్నా ఇప్పుడు కంపేర్ చేస్తే కొద్దిగా ఎక్కువగానే ఉంది. నార్మల్ డేస్లో సిట్టింగ్కి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వెళ్ళిపోయేవాళ్ళం, కానీ ఇప్పుడు సిట్టింగే టూ టూ పడుతుంది. సో స్లీపర్ చూసుకుంటే nearly four K four five అట్లా పడుతుంది. కానీ ఇప్పుడు బుక్ చేసుకున్న ట్రావెల్ అయితే కొద్దిగా ఇదే చీపెస్ట్. మిగతా ట్రావెల్స్ అన్ని nearly four K five K అట్లా ఉన్నాయి ఈ సీజన్ ఇప్పుడు మాత్రం.
బ్రదర్ మీ పేరేంది?
కమలేష్ బ్రో.
ఎక్కడికి వెళ్తున్నారు?
విశాఖపట్నం. సేమ్.
సేమా? ఓకే, మీదెంత టికెట్?
సేమ్ అదే కాస్ట్ పడింది, టూ థౌసండ్ టూ హండ్రెడ్ పడింది నార్మల్ గా కాస్ట్. మామూలు డేస్ లో అయితే థౌసండ్కి వెళ్ళిపోయేది, ఇప్పుడైతే డబుల్ చేసేసారు.
ఇప్పుడు డబుల్ చేసేసారు.
మా ఫ్రెండ్ అయితే ఇంకొకటి సేమ్ విశాఖపట్నం మూడు వేలు పడింది ఆడికి, అంతే.
ఆహా, మరి ఇంత రేట్లు పెంచేస్తున్నారు. అది ఈ సీజన్ ను దృష్టిలో పెట్టుకుని డబ్బులు మీ దగ్గర అయితే మూడు వేలే, కొన్ని చోట్ల అయితే నాలుగు వేలు ఐదు వేలు నేను మాట్లాడాను. నిజంగా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వెళ్ళి రావటమే ఇంత కష్టంగా ఉంటే ఇంకా పండగ ఏం చేసుకుంటారనిపిస్తుంది.
అలాగే ఉంది బ్రో. ఇంకా వెళ్ళి రావడానికే మొత్తం అంతా అయిపోయింది. జస్ట్ ఇంటికి వెళ్ళామా కలిసి వచ్చామా అని అంతే.
అంటే ఇప్పుడు ఇప్పుడు దీన్ని కట్టడి చేయాల్సిన పరిస్థితి ఉందా లేదా?
ఆ అవ్వాలి బ్రో, అది ఆపాలి. ఇది అంటే ఈ ట్రావెల్స్ వాళ్ళు అది డబల్ చేయడం అది ఆపాలి. నార్మల్ రేట్స్ లో ఉంటే బెటర్ అందరికీ, హాయిగా ఇంకా ఎక్కువ మంది కూడా వెళ్తారు. ఇప్పటికే మొత్తం అందరూ వెళ్తున్నారు అనుకోండి, ఇంకా వాళ్ళకి ఎక్కువ బిజినెస్ అవుద్ది, మనకు కూడా కొంచెం కంఫర్ట్.
ఇక పండగ కాబట్టి దాదాపు అందరూ ఊళ్ళకి వెళ్దామనే చూస్తారు.
అంతే
సో వాళ్ళు ఎలాగ వెళ్తారు కాబట్టి ఎంత రేట్ అయినా సరే కొని వెళ్తారు కాబట్టి అట్లా పెంచేస్తున్నారంటారా? అంతే.
అంతే బ్రో.
ఇక్కడ మనం చూడొచ్చు, ఈ స్టాప్ దగ్గర చాలా మంది ప్రైవేట్ బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఆర్టీసీ బస్సులు, రైళ్లు ఏది దొరకక ఇక ప్రైవేట్ బస్సులను ఆశ్రయించి ఎన్ని వేలైతే అన్ని వేలు పెట్టి, ఎందుకంటే సంక్రాంతి మెయిన్ పండుగ, ఊళ్ళకి వెళ్దామని చెప్పేసి అందరూ ప్లాన్ చేసుకుంటారు. సో ఆ టికెట్లను భరించి వాళ్ళు ఊళ్ళకి వెళ్తున్నారు. కానీ సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు మాత్రం తీవ్రమైనటువంటి ఇక్కట్లు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరికొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం పదండి. ప్రైవేట్ బస్సులో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న కొంతమంది ప్రయాణికులతో మనం మాట్లాడదాం. బ్రదర్ మీ పేరు?
సుధాకర్.
సుధాకర్, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
వైజాగ్.
వైజాగ్ వెళ్తున్నారు. ఎంత ticket?
Ticket five thousand.
Five thousand రూపీసా వైజాగ్కి?
Five thousand Vizag.
Normal డేస్లో ఎంత ఉండేది?
నార్మల్ డేస్లో two thousand five hundred, two thousand అలా ఉండేది.
ఓకే, టూ థౌజండ్ నుంచి ఇప్పుడు ఐదు వేలకు పెంచేశారు.
ఐదు వేలకు.
మీ ఫ్యామిలీతో వెళ్తున్నారా?
అవును.
ఓకే, అంటే టోటల్ ఎంత అయింది మీకు టికెట్లకి?
టోటల్ వచ్చేసి మేము five members twenty five thousand అయిపోయింది.
Twenty five thousand. Vizag వెళ్ళటానికి పాతిక వేల రూపాయలు ఓన్లీ ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళటానికి. మళ్ళీ అటు నుంచి ఇటు రావడానికి మళ్ళీ అమౌంట్ పడుతుంది.
మళ్ళీ అమౌంట్ కూడా.
ఇప్పుడు పండగ చేసుకోవడానికే ఇప్పుడు సామాన్య మధ్యతరగతి ప్రజలు పండగ చేసుకోవడానికి వెళ్తారు.
అవును
ఉన్న డబ్బులన్నీ కూడా అసలు వెళ్ళటానికి అయిపోతున్నట్టున్నాయిగా.
అవును, అట్లే శాలరీలు కూడా సరిపోయి దీన్ని బట్టి చూస్తే అట్లే ఉంది.
అంటే మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు గవర్నమెంట్కి?
అంటే ఎప్పుడైనా కూడా ఒకే చార్జెస్ పెట్టాలనేసి మా అభిప్రాయం. ఫెస్టివల్ కాకుండా ఏదన్నా కానీ సర్వీసెస్ పెంచి ఎప్పటికీ ఒకేలాగా పెంచి టికెట్స్ ఉండాలి, సామాన్యులకు కూడా లబ్ధి పొందేలా ఉండాలని మేము కోరుతున్నాం.
ఉమ్, అది.
ఇది ప్రభుత్వం కొంత కట్టడి చర్యలు తీసుకోవాలి. ప్రైవేటు ట్రావెల్స్ యజమానులతో మాట్లాడి మరి వంద శాతం కాదు రెండు వందలు మూడు వందల శాతం పెంచితే మేము ఎట్లా వెళ్ళాలి, పండగ ఏ విధంగా చేసుకోవాలన్న ఒక ఆవేదన కనిపిస్తుంది. మరికొంతమంది ప్రయాణికులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొంతమంది మహిళా ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు? మీ పేరు చెప్పండి.
నా పేరు సుష్మా సింగ్ అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
నేను జగ్గయ్యపేట నుంచి వచ్చాను.
ఓకే, మళ్ళీ అంటే అటు వెళ్తున్నారా?
లేదు, వెళ్తున్నాం,
పండగకి వెళ్తున్నారు కదా.
వెళ్తున్నామండి.
ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ విపరీతంగా డబ్బులు వసూలు చేస్తున్నాయి. సామాన్య ప్రజల నుంచి ఒక దగా చేసినట్టుగా వేలకు వేలు వసూలు చేస్తున్నారు ఒక్కొక్క టికెట్కి. ఏమనిపిస్తుంది మీకు?
బాధ అనిపిస్తుంది సార్, మా అవసరాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు టికెట్ ఎంత పడుతుంది madam?
Thousand rupees,
okay, ఇప్పుడు ఎంత ఉంది? ఎంత ముందు ఎంత ఉండేది?
four hundred.
Four hundred, ఇప్పుడు వెయ్యి రూపాయలకు పెంచేశారా? ఓకే, మరికొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, మీ పేరు?
రవికుమార్ అండి నా పేరు. యాక్చువల్గా తిరుపతికి రిజర్వేషన్ చేసుకున్నాను కానీ అది క్యాన్సిల్ అయింది. బస్ కోసం ప్రయత్నం చేస్తే బస్సు వచ్చేసి జనరల్ డేస్లో కామన్గా ఉండేది. ఇప్పుడు అదే రైలు టికెట్ ఉందనుకోండి, ఎప్పుడు ఒకే తీరుగా ఉంటుంది. బస్సుకు వచ్చేసేవరకి వాళ్ళ డిమాండ్ని బట్టి వాళ్ళు ఇది చేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్ దోసుకోవడానికి ఆర్టీసీ సరైనటువంటి నిర్వహణ లేకపోవడం వల్లనే వాళ్ళకి అవకాశం లేకపోవడం వల్లనే బస్సులు అదే బస్సులు ఎక్కువగా ఉన్నట్టయితే ఆర్టీసీ ఉండేది, ఆర్టీసీకి లాభాలు వచ్చేది.
అంటే బస్సులు ఎక్కువగా లేకపోవడం వల్ల, కానీ ఉన్న బస్సులు మేము పెట్టేసాము, అన్ని కూడా ఫుల్ అయిపోతున్నాయి అని చెప్తున్నారు.
అది సరికాదు. ఎందుకంటే రైల్వే స్టేషన్కి వెళ్ళినా అలాగే ఉంది, బయట చూసినా అలాగే ఉంది, ఎక్కడ చూసినా అలాగే ఉంది. కాబట్టి యాక్చువల్గా ఏంటంటే ప్లానింగ్ ఉండాలి. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులే ఇంపార్టెంట్. ఆంధ్రాకి అందరూ వెళ్ళే వాళ్ళు ఇప్పుడే వెళ్తుంటారు కామన్గా. ఈ రెండు మూడు రోజులు సవ్యంగా నిర్వహించగలిగినట్టయితే ఇప్పుడే నిర్వహించలేని వాళ్ళు రేపు మేడారం సమ్మక్క సారక్క జాతర లాంటి వాటికి ఎలా నిర్వహించగలుగుతారని తెలియట్లేదు.
ఓకే సార్, మీరు ఇప్పుడు మీరు తిరుపతి వెళ్తున్నారు కదా, ఎంత సార్ టికెట్ ఎంత పడింది పర్ హెడ్ మీ ఫ్యామిలీ?
ఇప్పుడు ఫ్రీ బస్సులు మేము తిరుపతి వెళ్తున్నాం, మూడు వేల నాలుగు వందల రూపాయలు పడ్డది.
ఎంత?
మూడు వేల నాలుగు వందల రూపాయలు bus ticket.
Three thousand four hundred.
అదే అదే మామూలుగా మనకి ఏసీ స్లీపర్లో ఏసీ త్రీ టైర్లో పదకొండు వందల రూపాయలు, దీనికి మూడు వేల మూడు వందలు పడ్డది.
Okay,
అంటే పైగా పట్టమే కాకుండా ఇది రిస్కీ జర్నీ. అదే ట్రైన్లో హ్యాపీగా మనం మంచిగా పడుకొని వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
ఆప్షన్ లేని పరిస్థితుల్లో, విధి లేని పరిస్థితుల్లోనే మనం ప్రైవేటు బస్సులను ఆశ్రయించడం. కానీ
ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఎన్ని మెంబర్స్?
ముగ్గురం అండి మేము.
ముగ్గురు. అంటే పదివేల రూపాయలు అక్కడే అయిపోయింది.
అయిపోయింది.
మీరు పండక్కి ఊరికి వెళ్ళటానికి పదివేల రూపాయలు ఖర్చు పెట్టి వెళ్తున్నారు.
అవునండి.
ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ అంటే కొంత కన్సర్న్ చూపించాల్సిన అవసరం ఉంది కదా. పెంచితే సరే, ఇప్పుడు ఐదు వందలు టికెట్ అనుకోండి, వెయ్యి రూపాయలు పెంచితే ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ రెండు వేలు మూడు వేల రూపాయలు పెంచడం అనేది నిజంగా చాలా ఇబ్బందికరం. ఏం చెప్తారు ప్రైవేట్ ట్రావెల్స్ గురించి?
అంటే అది ప్రభుత్వ అజమాయిషి అండి. ఎందుకంటే మనం ప్రైవేట్ ట్రావెల్స్ని వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో అంటారు కదా, ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే మాట, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకునే టైప్లో అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కుమ్మేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన
కానీ ఇలా పండగలు వచ్చినప్పుడు సార్, పండగలు వచ్చినప్పుడు ప్రభుత్వం వీళ్ళందరితో మాట్లాడి మీరు మరీ బాదుడు కార్యక్రమం తగ్గించండి, కొంత ప్రజల వైపు సానుకూలంగా ఉండే పరిస్థితి చూడండి, ఈ రకమైన చర్చలు ఎందుకు జరగట్లేదు?
చేయాలి. అది ప్రభు ప్రభుత్వ నిర్వహణ లోపమే అన్నమాట. ఇప్పుడు కామన్ మ్యాన్, ఇప్పుడు మేమంటే ఏదో పెట్టుకొని తప్పని పరిస్థితి అయ్యి వెళ్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అన్ని దర్శనాలు అవన్నీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి. అదే సామాన్య మానవుడు వెళ్ళాలంటే వెళ్ళట్లేదు, ఎందుకంటే అదే నేను ట్రైన్లో కూడా చూశాను, అసలు అక్కడ పరిస్థితి బాగలేదు. ట్రైన్స్ పెంచలేదు, ఇటు బస్సులు పెంచలేదు, ఏమీ పెంచకుండా గవర్నమెంట్ లోపం వల్లనే ప్రైవేటు వాళ్ళకి ఇది అవుతుంది. అంటే ప్రైవేటు వాళ్ళని ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి గవర్నమెంట్ లోపాన్నే మనం ఎత్తి చూపాలి. ప్రైవేటు ట్రావెలర్స్ని మనం అంటానికి లేదు, ఎందుకంటే వీళ్ళు సవ్యంగా ఉంటే వాళ్ళు సవ్యంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు సవ్యంగా లేకపోవడానికి రీజన్ ఏంటంటే అది మనం గవర్నమెంట్ నిర్వహణ లోపమే, అంతే తప్ప మనం ప్రైవేట్ ట్రావెల్స్ని మనం అంటానికి వీలేదు.
అంటే సంతోషంగా పండగ చేసుకుందాం అని చెప్పి ఊరికి వెళ్తున్నారు, పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీరు వెళ్తున్నారు.
ఎందుకనంటే
అంటే ఇక్కడ ఆ పదివేల రూపాయలు ఉంటే మరి పండగ చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఆ డబ్బులు? ఉన్న డబ్బులన్నీ ఇక్కడే అయిపోతున్నాయిగా.
తప్పకుండా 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 ఉపయోగపడతాయి. మరి మనం అదే చెప్తున్నాను, విధిలేని పరిస్థితుల్లోనే మనం వెళ్లాల్సి వస్తుంది. విధిలేని పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు మనం ఎవరిని నిందించాల్సిన పరిస్థితి, సామాన్యులకి చాలా ఇబ్బంది అండి, ఇది మామూలు ఇబ్బంది కాదు.
కానీ సామాన్యులకి ఇబ్బందే కదా సార్ ఇది.
సామాన్యులకి అసలుకి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే రైళ్లలో కానీ బస్సుల్లో వాళ్ళకి ఎలాగ అవకాశం లేదు, వీటిలో ప్రైవేట్ ట్రావెల్స్లో వాళ్ళు జర్నీ చేయలేరు. ఇంకొకటి ఆర్టీసీ బస్సులు వాళ్ళు వేయలేదు. వేయనప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, రైళ్ళే ఆశ్రయిస్తున్నారు. ఆ రైళ్లలో పరిస్థితి ఒకటే ఉంటుంది, జనరల్ భోగి. ఆ ఒక్క జనరల్ భోగిలో కూడా నిలబడటానికి అవకాశం లేక వాళ్ళు ప్రయాణాలు వాయిదా వేసుకోవటము, లేకపోతే వేరే కంపార్ట్మెంట్లో ఎక్కిన తర్వాత అక్కడ ఫైన్లు కట్టడము, లేదంటే బాత్రూముల దగ్గర నిలబడటము, అలాంటి సిచ్యువేషన్ ఉంది వాళ్ళకి పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ రావడానికి ఇదంతా ఒక్క సంవత్సరం వచ్చినటువంటిది కాదు, ఇది ప్రతి సంవత్సరం ఇలాంటి ఇది ఉన్నప్పుడు గవర్నమెంట్ తప్పక చర్యలు తీసుకోవాలా ఇక్కడ.
అవును,
అంతేగాని ఇప్పుడు ప్రైవేటు వాళ్ళని ఇప్పుడు ఎందుకంటే ఎవరైనా అంతే, ఇప్పుడు వాళ్ళని మనం అంటానికి లేదు. కాకపోతే ఏంటంటే మానవతా దృక్పథంతో వాళ్ళు ఆలోచించడం అనేది వాళ్ళు ఆలోచించుకోవాలా.
అంటే కరెక్ట్ టైంను చూసుకుని వాళ్ళు కూడా క్యాష్ చేసుకున్న పరిస్థితి ఉంది కదా, వాళ్ళు కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా అనేది ఒక పాయింట్.
నేను అదే అంటున్నాను, ఎందుకంటే వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఏదో అవకాశం దొరికింది కానీ కాకుండా మనకి ఎప్పుడూ వీళ్ళు తిరుగుతుండే వాళ్ళు కాబట్టి మనం రీజనబుల్గా ఉండాలి. మనం ఏది చేసినా కానీ ప్రజల కోసం చేసేటప్పుడు సేవ ఉండాలా, ప్రజలకి మేలు జరిగేటట్టు ఉండాలని ఆలోచించాలి. కానీ ఏదో అవకాశం దొరికింది కదా అని కుమ్మేద్దాం అనుకుంటే దండు దండుకోవటం వల్ల వాళ్ళు వాళ్ళు సంతోషంగా పెట్టిన ఖర్చు కాదు కదా ఇది.
దండుకోవడం కూడా కరెక్ట్ కాదు.
సంతోషంగా పెట్టినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడరు. ఇది విధి లేని పరిస్థితుల్లో పెట్టేటప్పుడు ఏమైందంటే ఇబ్బంది పడతారు. ఈ ఇబ్బందికి తప్పకుండా ఏంటంటే ప్రభుత్వాన్ని మనం అనాలా. అలాగే ప్రైవేటు వాళ్ళు కూడా పునరాలోచించుకోవాలి. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే మనం కూడా ప్రజలకి చేరువ కావాలని ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇంకా మీరు బస్సులు పెంచుకోండి, ఇంకా ఇది చేయండి, అలా చేయాలి. కానీ ఇలాంటి అవకాశం దొరికింది కదా అని ఇది చేస్తే అది మంచి నిర్ణయం అయితే కాదు.
Thank you sir. మరికొంతమంది ప్రయాణికులతో మాట్లాడదాం. బ్రదర్, మీ పేరు?
నా పేరు సందీప్ శర్మ అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
రాజమండ్రి.
రాజమండ్రి. private travels వెళ్తున్నారుగా?
private travels వెళ్తున్నాం అండి.
ఎంతండి టికెట్ రాజమండ్రికి?
టికెట్ త్రీ థౌజండ్ అండి.
Three thousand rupees Hyderabad నుంచి రాజమండ్రికి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అటు ఇటు అంతే.
ఓకే, ఇప్పుడు ఎంతమంది ఫ్యామిలీలో?
ఇద్దరు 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 మెంబర్స్ అండి, వైఫ్ అండి.
ఓకే, అంటే సిక్స్ థౌసండ్ పైన అవుతుంది మీకు.
సిక్స్ థౌజండ్ అవుతుందండి. అవునండి.
ఇది గతంలో ఎంత ఉండేదండి రాజమండ్రికి?
గతంలో జస్ట్ ఒక థౌజండ్ రూపీస్లో వెళ్ళిపోయేవాళ్ళం అండి. థౌజండ్ థౌజండ్ రూపీస్లో వెళ్ళిపోయేవాళ్ళం.
నార్మల్ డేస్లో థౌసండ్ రూపీస్లో వెళ్ళిపోయేవాళ్ళు.
ఇప్పుడున్న ఈ పండగ సందర్భంగా ఈ పండగని అడ్వాంటేజ్ చేసుకుని వీళ్ళు చాలా దారుణంగా, నిజంగా మీరు చెప్పినట్టు మాకు ఈ పోనీ డబ్బులు ఎక్కువ పెడదామన్నా సరే private travels వాళ్ళు గంట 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 గంటకి రేటు పెంచేస్తున్నారండి. చాలా ఇబ్బందికరంగా ఇప్పుడు నార్మల్ పబ్లిక్ అందరం ఇప్పుడున్న ప్రతి ఒక్కరు ఈ హైదరాబాద్ నగరానికి ఏదో రకంగా చిన్న ఏదో ఉద్యోగం చేసుకుని బతకడానికి కదా వస్తారు.
అవునవును
అందరికీ ఆర్థిక పరిస్థితులు అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే విపరీతంగా దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్న పండగ అంటే ఇక్కడ భేదవాడైనా సరే గొప్పవాడైనా సరే ఈ పండగ ప్రతి ఒక్కరు జరుపుకుంటారు.
అవును.
దానికోసం వీళ్ళు ఏం చేయాలంటే రీజనబుల్ గా రేట్ ఇచ్చి కొంచెం వందో రెండు వందలు పెంచుకుంటే బాగున్నాం. కానీ వేల కొద్ది రేట్లు పెంచి మరీ ఇబ్బంది పెడుతున్నారండి ప్రేక్షకులను, ప్రజల్ని. ఈ నగరం నుంచి ఇక్కడ నుంచి ఈ private travels వాళ్ళు చాలా దీన్ని గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు పండగ చేసుకుందామని మీరు సంతోషంగా ఊరికి వెళ్తున్నారు, కానీ ఆ డబ్బులన్నీ కూడా ఇట్లా ఛార్జీలుగా అయిపోతున్నాయి.
ఇంకే ఇక్కడ ఖర్చు అయిపోయి ఇక్కడ ఖర్చు అయిపోయి కదండి. ఇంకే పండగ ఊరెళ్తే మాంగారు అత్తగారు పెట్టి తీసుకోవడం తప్పించి మా మా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెట్టడానికి లేదు.
ఓకే,
ఇలా చాలా మంది డబ్బులు ఖర్చు పెట్టలేక పండగకి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళలేక ఇదే నగరంలో ఈ పండగ చేసుకోలేక ఇంటి దగ్గర ఉండిపోయారండి. ఎందుకంటే ఆ డబ్బులు ఇంటి అద్దెకైనా పనికొస్తాయి, ఇంక దేనికైనా పనికొస్తాయనే ఉద్దేశంతో దీన్ని గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు.
అవును.
private travels వాళ్ళు కూడా దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని విపరీతంగా పెంచారు. కొంచెం దీని ఇది చాలా
అంటే ప్రతి పండక్కి ఇట్లాగే ఉంటుంది కదా దోపిడీ.
ప్రతి పండగకి అండి, ఈ పండగ మరీ ఎక్కువ ఎక్కువ పెంచారు. పండగ పండగకి వీళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారండి.
ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు మేము బస్సులు పెంచుతున్నాము, ఇప్పుడు రైల్వే శాఖ ప్రత్యేక రైలు వేస్తున్నామని చెప్తున్నారు.
అవన్నీ ఉంటే మేము ఎందుకు మూడు వేలకి రెండు వేలకి ఐదు వేలకి టికెట్లు బుక్ చేసుకుంటాం? అవి ఉంటే ఇవన్నీ మాకు ఈ బాధలు ఉండవు కదా. అవి లేకే కదా మేము ఇలా బుక్ చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అప్పులు చేసి మరీ తీసుకుని వెళ్తున్నాం కదా టికెట్లు బుక్ చేసుకుని.
ఇప్పుడు మూడు వేలకు పైగా ఉన్న టికెట్ గంట గంటకి మారిపోతుంది, రేటు పెరుగుతూ పోతుందా?
పెరిగిపోతుందండి ఆన్లైన్లో విపరీతంగా. ఆన్లైన్లో టికెట్ రేటు పెరిగిపోగా ఆ రేటు దాని మీద మళ్ళీ బుక్ చేసుకునేటప్పుడు ఇంకా ఎక్స్ట్రా రేటు పడుతుంది. ఈ యాప్ల వాళ్ళు కూడా చాలా ఎక్కువ బుక్ చేసుకుని చాలా ఎక్కువ రేట్లు లాగుతున్నారు.
ఓకే
ఈవెన్ ప్రతి ఒక గవర్నమెంట్ సెక్టర్లో కానీ, ట్రైన్ ఇది రైల్వే సెక్టర్ కానీ, మన ప్రైవేట్ సెక్టర్ కానీ అన్నింటిలోని ఈ దందా జరుగుతుంది.
ఓకే
కానీ ఈ ఈ ఈ పండగ సందర్భంగా ఇది మన తెలుగు వాళ్ళ పండగ, మనకు ఎంతో గర్వంగా చెప్పుకునే పండగ. దీనికోసం మనం ప్రేక్షకులకి వాళ్ళ యొక్క గమ్యస్థానాలకి మనం క్షేమంగా చేరవద్దాం అని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. ప్రతి ఒక్కరు బిజినెస్లు చేసిన ప్రతి ఒక్కరు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఈ పండుగ సందర్భంగా అందరూ ఎంజాయ్ చేస్తారు.
అవును అవును.
కానీ ఎవరు దీని గురించి ఆలోచించటం లేదు. ఎంతో
ఇప్పుడు ఎంత డబ్బు అయినా పెడతారు, ఊళ్ళకి వెళ్ళాలనుకుంటారు, పండగ చేసుకోవాలంటారు కాబట్టి ఎంత డబ్బు అయినా వీళ్ళు పెడతారులే అని చెప్పి వాళ్ళు పెంచుకుంటూ పోతున్నారా?
అంతేనండి. పేదవాడైనా సరే అప్పో సప్పో చేసి ఖచ్చితంగా వెళ్తాడనే వీళ్ళకి పక్కా తెలుసు, ధీమా తెలుసు వీళ్ళకి.
ఏమా వాళ్ళలో?
అందుకని ఐదు వేలు కాదు పదివేలైనా పెంచుతారు, అందులో అతిశయోక్తి లేదు. వచ్చే సంవత్సరం కాలిస్తే పదివేలు కూడా అవ్వచ్చు టికెట్, అందులో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక
కానీ సామాన్యులు అప్పులు చేసి మరి ఊళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉందంటారా?
అవునండి అవునండి అప్పులు చేసి మరీ వెళ్తున్నారండి. చాలా మంది అప్పులు చేసినా సరే వెళ్ళలేక అక్కడే ఇబ్బంది పడి ఇదే నగరంలో ఉంటున్నారండి పండగలకు వెళ్ళాక. ఇక్కడనే కాదు మొత్తం స్టేట్ మొత్తం ఇదే ఇదే వ్యాపారం నడుస్తుందండి ఇదంతా.
ఇప్పుడు ప్రభుత్వం బాధ్యత ఏంటి? ప్రభుత్వం ఏం చేయాల్సిన అవసరం ఉంది కట్టడి చేయాలంటే?
ప్రభుత్వం కట్టడి చేయాలండి. ఇది పండగ సందర్భంగా మీకు అంటూ ఈ పండగ సందర్భంగా రూపాయి రెండు రూపాయలు మీకు నాలుగు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి దాంట్లో ఒక రేటు పెంచుతున్నారు కాబట్టి దీన్ని కూడా కొంతవరకు రేటు పెంచి అక్కడతో ఆపాలండి. మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారంటే సామాన్య పరీక్షకుడు ఎలాగెళ్తాడండి? సామాన్యులు వెళ్ళారు కదా. దీన్ని గవర్నమెంట్ చొరవ తీసుకొని మొత్తం ప్రభుత్వ అది ప్రైవేట్ సంస్థలన్నిటికీ వాళ్ళ యొక్క ఆదేశాలు జారీ చేసి మీరు వెయ్యి రూపాయల టికెట్ ఒక ఐదు వందలు పెంచుకోండి, ఇప్పటికి వ్యాపారం జరుగుతుంది కాబట్టి రెండు వందలు మూడు వందలు ఐదు వందలు తినడం సబబు. కానీ వేలకు వేలంటే ప్రేకి ఎక్కడ జనాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరు కదా, మాక్సిమం అందరూ మిడిల్ క్లాస్ పీపులే. బిలీనర్స్ మిలీనర్స్ వాళ్ళు కూడా బస్సులోనే వెళ్తుంటారు. అలాంటి వాళ్ళే బుక్ చేసుకోవడానికి ఆలోచిస్తారు. పేదలు ఇంకే వెళ్తారండి? నాకు అర్థం కావట్లేదు.
అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. మధ్యతరగతి ప్రజలు, సామాన్యులు అయితే తీవ్ర ఆవేదనలో ఉన్నారు. అప్పులు చేసి ఊళ్ళకెళ్ళి పండగ చేసుకోవాల్సిన దుస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం కొంత కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాళ్ళ ఆవేదన వాళ్ళ మాటలోనే మనం విన్నాం. సో ప్రభుత్వం ఇప్పటికైనా నెక్స్ట్ పండగకైనా సరే కొంత బాధ్యత తీసుకుని ప్రైవేటు ట్రావెల్స్ యజమానులతో చర్చలు జరిపి రేట్లు విపరీతంగా ఇట్లా దోచుకోకుండా, దోపిడీ చేయకుండా కొంత కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అందరూ భావిస్తున్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో.